దూరుచు మూలుగలను ఎముకను విడదీస్తూ చొచ్చుకొని పోయి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరీక్షిస్తుంది. బలము కలిగినది దేవుని వాక్యము. చూడండి, ఈ మాటలు మీరు గ్రహించాలి. దేవుని వాక్యము మనలను ఖండిస్తుంది. It corrects us whenever we are in confusion. ఎప్పుడు మనము అయోమయంలో ఉంటామో అప్పుడు మనకు కన్ఫర్మేషన్ ఇస్తుంది, క్లారిటీ ఇస్తుంది. జీవితం మీద, దేవుని మార్గాల్లో నడుచుట మీద సరైన అవగాహన కల్పిస్తుంది, స్పష్టత కల్పిస్తుంది దేవుని యొక్క వాక్యం. అంతేకాదు, it corrects us. మనం మార్గం తప్పుతున్నప్పుడు తప్పుతున్నామని తెలియచేసేది దేవుని వాక్యమే. సరిగా లేమని తెలియచేసేది దేవుని యొక్క వాక్యమే. It corrects, it rebukes us. దేవుని వాక్యం మనలను గద్దిస్తుంది కూడా. ఈ సత్యాన్ని మనం ఎన్నడూ కూడా మరవకూడదు. దేవుని వాక్యానికి గద్దించే శక్తి ఉంది, దేవుని వాక్యానికి సరిచేసే శక్తి ఉంది, దేవుని వాక్యానికి బలపరిచేటువంటి శక్తి కూడా ఉంది. Towards your tasks and goals, it can give you the inspiration to reach. దేవుని వాక్యం మనలను బలపరిచి, మనలను ధైర్యపరిచి, మనలను ప్రోత్సహించి నిజమైన గమ్యమును చేరుటకు దేవుని వాక్యము మనకు చక్కటి అనుభవాన్ని, చక్కటి ఏర్పాటును, చక్కటి అవగాహనను కలుగజేస్తుందని నేను మాట చేస్తున్నాను. కీర్తనాకారుడు 119వ సంకీర్తన 50 వచనం అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించింది, బాధలలో నాకు నెమ్మదినిచ్చింది అంటాడు. It gives us peace in our heart. మన హృదయము సముద్రము వలె అల్ల కల్లోలమై ఉంటుంది. మన హృదయము అనేకమైనటువంటి భావముల చేత పురికొల్పబడుతుంది, మనలను దీనావస్థలో పడేస్తుంది. అట్లాంటప్పుడు it encourages us. అది మనల్ని ప్రోత్సహిస్తుంది. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నీవేళ తొందరపడుతున్నావు, రక్షణకర్త యందు విశ్వాసం ఉంచు. అర్థమవుతుందా? When you are in discouragement, నువ్వు నిరాశలో ఉన్నప్పుడు నిన్ను ఎంకరేజ్ చేస్తుంది. నువ్వు భయముతో ఉన్నప్పుడు ధైర్యము వచ్చేటట్లు చేస్తుంది. నువ్వు అయోమయములో ఉన్నప్పుడు స్పష్టత వచ్చేటట్లుగా దేవుని యొక్క వాక్యము చేస్తుంది. దీనిని మనం ఎంతగా అయితే ధ్యానిస్తామో అంతగా మనం స్థిరపడతాం. ప్రకటన గ్రంథంలో అంటాడు, ఈ ప్రవచన వాక్యములను చదువువాడును వినువాడును గైకొనువాడును ధన్యుడు.
Who are the really blessed? ఎవరు నిజంగా దీవించబడ్డారు అని అంటే దేవుని వాక్యాన్ని చదివేవారు, దేవుని వాక్యాన్ని వినేవారు, దేవుని వాక్యాన్ని ధ్యానించేవారు, దేవుని వాక్యం చొప్పున నడిచేటువంటి వారు. అది బండ మీద కట్టుకున్న ఇంటిని పోలిన బ్రతుకును కలిగి ఉంటాయి. బండ మీద కట్టిన ఇల్లు వరదలు వచ్చినప్పుడు, వానలు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే కొట్టుకుని పోక భద్రంగా ఉంటుందో, ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన, ఒక వ్యక్తి యొక్క జీవితము దేవుని వాక్యం చొప్పున నిర్మాణం చేసుకున్నప్పుడు అంతే పవిత్రంగా, అంతే బలంగా, నాశనం కాకుండా ఉంటుంది, నిరీక్షణ కలిగి ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది, పతనం కాకుండా ఉంటుంది అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుని వాక్యం మనకు ఆధ్యాత్మిక చూపునిస్తుంది. అంటే పరలోకపు చిత్తాన్ని భూమి మీద నెరవేర్చడానికి మనకు కావలసిన దర్శనము, దృష్టి, ఈ రెండింటినీ కూడా దేవుని వాక్యమే మనకు కలుగజేస్తుంది. It is the God's mind and it explains the plan of God for us. దేవుని వాక్యము మనకు దేవుని ప్రణాళిక మన పట్ల ఏమై ఉన్నదో దానిని సంపూర్ణముగా తెలియచేస్తుందని నేను మనవి చేస్తున్నాను. చూడండి, పరిశుద్ధులైనటువంటి దేవుడు మనకు ఏ విధంగా సహాయపడతాడంటే చీకటిలో వెలుగుగా మనకు సహాయకుడిగా ఉంటాడు. చీకటిలో వెలుగు ఎంత భద్రతనిస్తుందో ఈ గాఢాంధకారపు లోకములో దేవుని యొక్క వాక్యము మనకు అంతటి భద్రతను మన మార్గములో, మన జీవితంలో ఇస్తుంది. తర్వాత ఇది ధ్యానించినప్పుడు మధురమైనటువంటి అనుభవాన్ని, క్రొవ్విన మెదడు దొరికిన అనుభవాన్ని దేవుని యొక్క వాక్యం ఇస్తుంది. ఇది తృప్తినిస్తుంది. It gives us the real contentment in the spirit of the man. మానవుని యొక్క ఆత్మలో దేవుని వాక్యము చక్కటి తృప్తినిస్తుంది. ఒక వ్యక్తి క్రొవ్విన మెదడు తింటే అతని యొక్క హృదయము ఎంతగా డిలైట్ అవుతుందో, ఆనందపడుతుందో, దేవుని వాక్యము ధ్యానించినప్పుడు మన అంతరంగాల్లో అటువంటి అనుభూతి ఆత్మలో కలుగుతుందని వాక్యము మనకు జ్ఞాపకము చేస్తుంది. వాక్యాన్ని జుంటి తేనె ధారతో పోల్చాడు. జుంటి తేనె ధారలు అడవులలో ధారలుగా ప్రవహిస్తున్నటువంటి జుంటి తేనె. It gives us real strength. ఎంతో చక్కటి నిస్సత్తువ నుండి సత్తువను కలిగించేదిగా జుంటి తేనె కనిపిస్తుంది. కనుక the scripture explained as the true and good honey.
మంచి నాణ్యమైనటువంటి తేనె ఏ విధంగా అయితే కనులు మెరిసేటట్లుగా చేస్తుందో ఆ విధంగా తేనెగా, జుంటె తేనెగా దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేయబడతాడు. తర్వాత కీర్తనాకారుడు మరొక కోణంలో దేవుని వాక్యాన్ని గురించి చెప్పాడు. 23వ సంకీర్తనలో నీ దుడ్డు కర్ర, నీ దండము నన్ను ఆదరిస్తుంది. ఏమిటి దుడ్డు కర్ర? కాపరి చేతిలో రెండు కర్రలు ఉంటాయి. ఒకటి దుడ్డు కర్ర, బలమైనటువంటి కర్ర. ఇది శత్రువైన గొర్రెకు శత్రువైన తోడేళ్ళపై ప్రయోగిస్తాడు. తోడేళ్లను దుడ్డు కర్రతో కొడతాడు. గొర్రెలు దారి తప్పుతున్నప్పుడు దండముతో సరిచేస్తాడు. దేవుని వాక్యం విశ్వాసులను సరిచేయటం మాత్రమే కాదు, దేవుని వాక్యము విశ్వాసికి శత్రువైన అపవాదిని బలమైనటువంటి దెబ్బ, బలమైనటువంటి దెబ్బ వాక్యం చేత కొడుతుంది. తెలుసు, ఆ దెబ్బతో సాతానుని నోరు మూతపడిపోతుంది. సాతానుడు మనకు దూరంగా తొలగిపోవటానికి దేవుని వాక్యమే మనకు ఆధారం. కనుక వాక్యము చేత మాట్లాడినప్పుడు నీతో ఎవరు వాదించలేరు, నిన్ను ఎవరు జయించలేరు. ఈ గొప్ప సత్యాన్ని నీవు నేర్చుకో. కీర్తనాకారుడు దేవుని వాక్యాన్ని గురించి చెప్తూ, నీ వాక్యము దుడ్డుకర్రగా, దండముగా నన్ను ఆదరిస్తుంది. It gives me the comfort, the true comfort, real comfort. నిజమైనటువంటి ఆదరణ దేవుని వాక్యం కలిగిస్తుంది. నిజమైనటువంటి ఆనందము దేవుని వాక్యం కలిగిస్తుంది. నీ శాసనములను చూడగా నాకు ఆనందం కలుగుతుంది అన్నాడు. Because it gives us the righteousness. నీతిని పుట్టిస్తుంది ఈ వాక్యం మన ఆత్మలో. అందుకే మనం ఆనందించగలుగుతాం. దేవుని వాక్యము మనకు ఆనందాన్ని ఇస్తుంది. దేవుని వాక్యము మనకు తృప్తినిస్తుంది. దేవుని వాక్యము మనకు దర్శనమును, స్పష్టతను, ఆత్మీయ చూపును ఇస్తుంది. దేవుని యొక్క వాక్యము ధైర్యాన్ని ఇస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు మంచి మార్గమును మనల్ని నడిపించుకుంటూ వెళ్తుంది. దేవుని వాక్యము మనలను గమ్యానికి చేరుస్తుంది. It takes us to right destiny. It takes us to the real destiny. It takes us to the presence of the Lord. దేవుని వాక్యము దేవుని సన్నిధానమునకు మనలను నడిపిస్తుంది.
ఈ ఇంపర్ఫెక్ట్ వరల్డ్లో పర్ఫెక్ట్ వర్డ్ ఆఫ్ గాడ్ మన ట్రూ ఫ్రెండ్గా ఉంటుంది. అందుకనే డిఎల్ మూడీ అనే భక్తుడు 200 times Genesis to Revelation చదివాడు. 200 times Genesis to Revelation కంటిన్యూస్గా చదివాడు. అంతేకాదు, ఆయన ప్రతి 15 నిమిషాలకు ఒకసారి దేవుని వాక్యాన్ని చదువుకునేవాడు. ప్రతి 15 నిమిషాలకు ఒకసారి దేవుని వాక్యాన్ని చదువుకునేవాడు. కారణం ఏమిటంటే, దేవుని వాక్యము నన్ను దిద్దుబాటు చేస్తూ సరైన మార్గంలో నడిపిస్తుంది అని ఆయన నమ్మాడు. విజయవంతమైన జీవితాన్ని ఆయన చూచాడు. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, దేవుని వాక్యాన్ని మీరు చదవండి, దేవుని వాక్యాన్ని మీరు ధ్యానించండి, దేవుని వాక్యాన్ని మీరు మెమరైజ్ చేయండి, కంఠత చేయండి, దేవుని వాక్యాన్ని మీరు విస్తరించి చదవండి, దేవుని వాక్యాన్ని మీరు పాటించండి. ఆయన కట్టడలు, ఆయన విధులు, ఆయన శాసనములు అంటాడు. ఆయన వాక్యము కట్టడలు, ఆయన శాసనము కట్టడలు, ఆయన యొక్క అద్భుతమైనటువంటి విధులు మనకు క్షేమం. ఈ లోకంలో క్షేమము నది వలె విస్తరించవలెను అని అనగా దేవుని వాక్యమును పాటించుట చేతనే. దేవుని వాక్యము మన చుట్టూ కంచెగా ఉండి మనలను భద్రం చేస్తుంది. దేవుని వాక్యము మన శిరస్సుపై కిరీటంగా నిలబడుతుంది. గుర్తుపెట్టుకోండి. కనుక వాక్యమునకు ప్రాధాన్యత ఇవ్వండి. కల్పనా కథల వైపు తిరగకండి, ముసలమ్మ ముచ్చట్ల వైపు తిరగకండి, పరిశుద్ధ లేఖనాల వైపు తిరగండి. బెరయా విశ్వాసులు లేఖనాలను పరిశీలించినట్లుగా పరిశీలన చేసి అవి అట్లు ఉన్నవో లేవో పరీక్షించి తెలుసుకోండి. Do not be deceived. ఎవరి చేత మోసపోవద్దు. అనేకులు క్రీస్తునని వస్తారు అన్నాడు ప్రభు గలతీ పత్రికలో. మీరింత త్వరగా భిన్న సువార్త వైపు తిరిగిపోవడం చూడగా నాకు ఆశ్చర్యం కలుగుతుంది అన్నాడు. What is that? Another gospel. అంటే క్రీస్తు ద్వారా తప్ప వేరొక విధంగా కూడా పరలోకానికి వెళ్ళొచ్చని చెప్పేటువంటి సువార్త అసత్యపు సువార్త. సువార్త ఒక్కటే, ఆయన వ్యక్తి, ఆయన క్రీస్తు. ఆయన ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. భిన్న సువార్తల వైపు తిరిగిపోవద్దు.
మనుషులు కల్పించే కల్పితాల వైపు మీరు ఎన్నడూ తిరగవద్దని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. స్థిరమైన వాక్యాన్ని పట్టుకోండి, స్థిరమైన వాక్యం చొప్పున నడవండి. కనుక వాక్యము తప్ప వేరొకటి మీ జీవితంలో లేకుండా చూసుకోనండి. సహోదరులారా, సహోదరులారా, ఈ పరిశుద్ధ లేఖనాలు పఠించండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీకు దేవుని వాక్యము నుండి ఆయన యొక్క చిత్తమును, ఆయన యొక్క అర్థమును, ఆయన యొక్క బలమును మీకు అనుగ్రహిస్తాడు. మీ ఆత్మకు దేవుని వాక్యము అతి బలమునిస్తుంది. సాతాను శోధనల నుండి, మీ హృదయంలో కలుగు బలహీనత నుండి మీరు విడిపించబడటానికి ఈ వాక్యమే ఆధారం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందరు? దేవుని వాక్యమును అనుసరించి చూచుకున్న చేతనే కదా. ఎస్, దేవుని వాక్యమును అనుసరించి చూచుకుంటే మీ నడత బాగుపడుతుంది, మీ ప్రవర్తన మారుతుంది. దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోనమన్నాడు. దేవుని వాక్యము నీ బిహేవియర్ను సెట్ రైట్ చేస్తుంది, నీ కాండక్ట్ను హెల్ప్ఫుల్గా ఉంటుంది. కనుక వాక్యము తప్ప వేరొక ఆధారము లేదు. ఆ వాక్యమే యేసుక్రీస్తు. యేసు ద్వారానే నిత్య జీవం, యేసు ద్వారానే రక్షణ, యేసే రక్షణ మార్గం. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయంలో ఆర్మర్ ఆఫ్ the God, దేవుడు అనుగ్రహించు సర్వాంగ కవచంలో ఖడ్గము పేరేమిటో తెలిసిన దేవుని వాక్యం. It condemns the evil and the Satan. ఈ ఖడ్గము మీ జీవితాలకు ఉపయోగపడుతుంది. కనుక దేవుని వాక్యాన్ని కలిగి ఉండటానికి ప్రయాసపడదు, దేవుని వాక్యమును ప్రకటించడానికి ప్రయాసపడదు, దేవుని వాక్యము చేత అనేకులను బలపరచడానికి మనం ప్రయాసపడదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయును గాక.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
త్రియేక దేవుని నామము, తండ్రి కుమార పరిశుద్ధ.